మీడియా సోదరులకు నమస్కారం. నా పేరు Devani Satish Madiga, Congress party senior అధికార ప్రతినిధి. తెలంగాణ రాష్ట్రం రాకముందు హరీష్ రావుకేమో చెప్పులు గతి లేకుండే, కేటీఆర్ ఏమో మా ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు అమెరికాలో హోటల్లో పనిచేస్తాడు, మేనేజర్ పని ఏదో పనిచేస్తున్నట్టు ఆయన. కవితమ్మనేమో అప్పుడు మంగళపల్లి, ఇప్పుడేమో బ్యూటీ పార్లర్ అంటారు. ఆమె మంగళ పని చేసేదంట అమెరికాలో. బ్యూటీ పార్లర్ అంటే మంగళ పని అంటే బ్యూటీ పార్లర్ నడుపుతుంది, ఇంగ్లీష్ పదం అది బ్యూటీ పార్లర్, అది ఆమెకు తెలుసు. అయితే సంతోష్ రావేమో అంగిడిస్తే అంగిలేని పరిస్థితి. నేను ఈ విషయాలు ఎందుకు చెప్తున్నానంటే, నేను టీఆర్ఎస్లో కేసీఆర్ గారి బట్టి 7 ఏళ్ళు ఉన్నా. కేసీఆర్ చెప్తుండే, నేను నా బీబీ నా భార్య ఇద్దరం పావుసేరు నూకలైతే సరిపోతుంది రవై ఇంత వండుకొని తింటాం, తెలంగాణ ఉద్యమం కొట్లాడి తెలంగాణ తెస్తామని చెప్పేసి అని చెప్పిన వ్యక్తి ఈ వ్యక్తే. నేను ఒక దళిత బిడ్డగా కాంగ్రెస్ వ్యక్తిగా అడుగుతున్నా, 10 సంవత్సరాల క్రితం మీ ఆస్తులు ఏందో దయచేసి శ్వేతపత్రం రిలీజ్ చేయండి. 10 సంవత్సరాల క్రితం తెలంగాణ ఉద్యమం చేయకముందు మీ ఆస్తులు ఎంత, 10 సంవత్సరాల్లో మీరు ప్రభుత్వాన్ని నడిపిన తర్వాత మీ ఆస్తులు ఎంత? అచ్చొచ్చిన ఆంబోతుల్లాగా తయారయ్యి తెలంగాణ రాష్ట్రాన్ని 10 సంవత్సరాలు పరిపాలించే ముందు మీ చేతికి తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పుడు 16,000 కోట్ల రూపాయల మిగులు బడ్జెట్తోన ఆంధ్రప్రదేశ్ నుంచి మనం పక్కకు విడిపోయాం. 16,000 కోట్ల మిగులు బడ్జెట్. కానీ మీ చేతులకు వచ్చిన పాపానికి తెలంగాణలో 7.5 లక్షల కోట్ల రూపాయల అప్పు. మిగులు డబ్బులతో ఉన్న రాష్ట్రాన్ని చేతికి వస్తే మీ చేతి నుంచి కాంగ్రెస్ చేతికి మీ తెలంగాణ వచ్చేవరకల్లా, మళ్ళీ తెలంగాణ ప్రభుత్వం వచ్చేవరకల్లా 7.5 లక్షల కోట్లు, అది లెక్కలతో సహా అసెంబ్లీలో ప్రభుత్వ అధికారాల ప్రకారం ప్రకటించడం జరిగింది. ఈ విషయాన్ని హరీష్ రావు మొన్న ఇన్ని రోజులు 10 సంవత్సరాలు ఎన్నడూ కూడా మాట్లాడలే. మొన్న హరీష్ రావు మాట్లాడుతూ 4.5 లక్షల కోట్ల రూపాయలు అయితే అప్పు చేసినామని అన్నాడు ఆయన. అంటే అప్పు చేసిరు కదా 4.5 లక్షల కోట్లు నీ ఆయన లెక్కల ప్రకారం, కానీ ప్రభుత్వ లెక్కల ప్రకారము 7.5 లక్షల కోట్ల రూపాయలు అని చెప్పేసి అని స్పష్టంగా తేలిపోయింది.
వీళ్ళు ఆంబోతులు లేక ఇద్దరు బిల్లారంగం లేక లంబు జంబుగాడు, ఓడు లంబు ఓడు జంబు. లంబుగానికైతే లంబు అంటే చచ్చిపోతుండు, నన్ను లంబు అంటారు, నన్ను పొడుగున్నా అంటారు, అవునండి దేవుడు ఇచ్చినట్టు పొడుగున్నా అని చెప్పి చెప్తున్నావు. అరే నీ పొడుగునే ఉండవు, కానీ నీ బుద్ధి మాత్రం మోకాల్లో ఉంది. నీ పొడుగునే ఉండవు కాదంటలేము, కానీ నీ బుద్ధి మాత్రం మోకాల్లో ఉంది హరీష్ రావు. తాటి చెత్త అంతా పెరిగినవు, బుద్ధి మాత్రం మోకాల్లోనే ఉంది. ఎందుకు ఈ మాట చెప్తున్నా తెలుసా? మా ముఖ్యమంత్రిని పట్టుకొని సన్నాసి అని అంటావా? సన్నాసి అని అంటావా నీవు? నీవు వెధవ సన్యాసివి. ఎంత వెధవ సన్యాసి అంటే నీవు స్లిప్పర్స్ లేకుండా కేసీఆర్ ఎప్పటి పిఏ డ్యూటీ చేసిన నీవు, నీకు ఫామ్ హౌస్లు ఎక్కడి నుంచి వచ్చినవి, లక్షల రూపాయలు విలువ చేసే బండ్లు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఇండ్లు ఎక్కడి నుంచి వచ్చినాయి చెప్పాలి కదా మళ్ళా. అదంతా తెలంగాణ ప్రజల సొమ్మే కదా. మరి విధవ సన్నాసి, మీ చేతికి 16,000 కోట్ల రూపాయల మిగులు బడ్జెట్తో తెలంగాణ వస్తే 7.5 లక్షల కోట్ల రూపాయలు అప్పు ఎవడు చేసిండ్రా ఓ విధవ సన్యాసి హరీష్ రావు? 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని అసెంబ్లీ సాక్షిగా చెప్పిన ఓ విధవ సన్యాసి, 35,000 ఉద్యోగాలు ఇచ్చినామని గంట చక్రపాణి చెప్పే కదరా విధవ సన్యాసి. దళితులకు ముఖ్యమంత్రిని చేస్తానని చెప్పిన ఓ విధవ సన్యాసి, ఈ తలకాయ ఎక్కడ పెట్టుకున్నావురా? ముఖ్యమంత్రి అయిండా దళితుడు? దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తారన్నారు కదరా విధవ సన్యాసి. మీరు చేసిన కుటుంబ సర్వేలో 3 లక్షల కుటుంబాలకు భూమి లేదని మీరే తెలిసిండ్రు. కానీ మీరు ఇచ్చింది 500 మందికి 1500 ఎకరాల భూమిని ఇచ్చారు. అంతేగా 15,000 ఎకరాల భూమి ఇచ్చిన విధవ సన్యాసి. నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పిండ్రా విధవ సన్యాసి, మీరు ఉద్యోగాలు ఇవ్వలే. నిరుద్యోగులకు భృతి ఇస్తానని చెప్పి అసలు ఇచ్చిండ్రా మీరు 10 ఏళ్ల కాలంలో? మీ మోకాలు మండ ఊరవందులు పలిచినట్టు పలిచిండ్రు, తెలంగాణ మొత్తం తిన్నారు. ఈరోజు అంతెందుకు ఉద్యోగస్తులకు నెల నెల ఎప్పుడైనా జీతాలు వేసిండ్రా మీరు వాళ్ళ అకౌంట్లో? ఒక జిల్లాకు ఒక డేట్, ఒక జిల్లాకు ఒక డేట్, ఒక జిల్లాకు ఒక డేటు ఇచ్చి జీతాలు వేసింది మీరు కాదారా ఓ విధవ సన్యాసి? మా ముఖ్యమంత్రి గారిని పట్టుకుని సన్యాసి అంటావు. రోజు.